ఇవాల్టి వీడియో అందరికీ ఒక సమాధానం అనే అనుకుంటున్నాను. సమాధానం అని ఎందుకు అంటున్నానంటే కొంతమందికి సందేహాలు తీరుతాయి, ఇంకొంతమందికి అసలు ఏంటి అనేది తెలుస్తుంది, ఇంకొంతమందికి కొన్ని నిజాలు తెలుసుకుంటారు. సో పూర్తిగా వీడియో చూశారు అని అంటే చామంతి నారుకు సంబంధించి అసలు విషయాలు ఏంటి అనేది మొత్తం మీకు డీటెయిల్డ్గా అయితే ఇవాళ వీడియోలో చూపిస్తాను. అంటే ఎలా వస్తుంది నారు, మీ దాకా ఎలా చేరుస్తున్నాము, దాన్ని ప్యాకింగ్ ఎలా జరుగుతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను మీకు డీటెయిల్డ్గా అయితే చూపిస్తాను. దాదాపు ఈ 10 రోజులు కూడా కంప్లీట్గా ఈ చామంతి నారు వీటి పనుల మీదే ఉండి నేను వీడియోస్ కూడా ఏమీ పెట్టట్లేదండి. ఎందుకంటే మనకి చిన్న పెద్ద కాదు కదా, చాలా ఇక్కడ మీరు చూస్తేనే అర్థమైపోతుంది ఈ వర్క్ అలాంటిదన్నమాట. సో మీ అందరికీ తెలియాలి అన్నట్టుగా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అంతా కూడా నేను తీసి క్యాప్చర్ చేసి పెట్టాను. సో అవన్నీ కూడా ఇవాళ వీడియోలో చూద్దాం. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. అండ్ మనం ఇక్కడ మీరు గమనిస్తే ఒక్కొక్క బాక్స్లో 1200 నార్లు ఉన్నాయన్నమాట. ఆ నెంబర్ మీరు గమనించారు కదా. సో ఇక్కడ ఎన్ని బాక్సులు ఉన్నాయని నేను వివరంగా మీకు చెప్పక్కర్లేదు, కనిపిస్తూనే ఉన్నాయి. సో దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేయండి ఎన్ని నార్లు మనం ఆల్రెడీ ఫస్ట్ బ్యాచెస్లో కానీ పంపించేసామని. ఇది కేవలం నేను తీసింది ఫస్ట్ బ్యాచ్ అనండి. సెకండ్ బ్యాచ్ అసలు వీడియోకి తీయటం కూడా అవ్వలేదు నాకు. వెంటనే సెకండ్ బ్యాచ్ తెప్పియటం, అది కూడా పంపించటం కూడా అయిపోయింది. ఇంకా థర్డ్ బ్యాచ్ అంటే ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తూ ఇంకా కొంతమంది నాకు ఇంకా రిక్వెస్ట్లు వస్తూనే ఉన్నాయి, నారు ఎలా వస్తుంది ఏంటి అని చెప్పని, ఎలా కొనుక్కోవాలి ఏంటి అని. సో వాళ్ళందరి కోసం కూడా ఇవాళ వీడియోలో నేను డీటెయిల్స్ చెప్తున్నాను. చూస్తున్నారు కదా, 7 రూపాయలు మనం తీసుకునేది, కానీ నారు సైజ్ చూడండి ఒక్కసారి. నారనాలో మొగ్గనాలో మీరే డిసైడ్ చేయండి. మరి ఎందుకు ఆ మాట అన్నాను అని అంటే ఒక్కొక్క మొక్క ఎంత ఉంది అని అంటే దానికి మొగ్గలతో సహా గ్రీన్ కలర్ చామంతి చూస్తున్నారు కదా, ప్రతి దానికి కూడా ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా మొగ్గలు కూడా వచ్చేసినాయి అండి. అంత మెచ్యూర్డ్ సాప్లింగ్స్ మనమైతే అందరికీ అందించడం జరిగింది. బల్క్ ఆర్డర్స్ కూడా పంపించామండి. నేను ఆ క్లిప్పింగ్స్ కూడా మీకు యాడ్ చేస్తాను. ఎందుకు ఇవన్నీ చూపించడం చెప్పటం అని అంటే అసలు మనం ఏం చేస్తున్నాం అనేది కూడా మీ అందరికీ తెలియాలి. అంటే ఇదేదో కొత్తగా ఇప్పుడే మొదలుపెట్టింది అయితే కాదండి, ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న ప్రాసెసే. కాకపోతే ఎప్పుడు మీకు ఇలా చేస్తాను చెందుతానని మీకు ఎప్పుడు చెప్పలేదు, చూపించలేదన్నమాట. కాకపోతే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి, కొత్త వాళ్ళకి అసలు ఏం జరుగుతుందో తెలియాలి కదా అన్నట్టుగా మొత్తం అంతా చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసి దాదాపు ఈ 10-15 రోజుల నుంచి జరుగుతున్న ప్రాసెస్ అంతా కూడా చిన్న క్లిప్స్ కింద మీకు కలిపి ఇప్పుడు ఒక 10 మినిట్స్లో మీకైతే చూపిస్తున్నాను. అంటే ఈ 10 మినిట్స్ వీడియోలో మీరు చూసిందంతా కూడా నాకు 10 రోజులు వర్క్ అనమాట ఇదంతా కూడా. కానీ ఈ చేసిన కష్టమంతా కూడా మీకు ఆ నార్లు పంపించి మీరు అందరూ ఒక్కొక్కళ్ళు ఫీడ్బ్యాక్స్ పెడుతుంటే అవన్నీ చదివి చేసిన హార్డ్ వర్క్ అంతా కూడా మర్చిపోయానండి. అండ్ మీరు వీటిని జాగ్రత్తగా పెంచి వాటి పువ్వులు ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇంత అందమైన పువ్వులు మీరు నాకు ఫోటోలు పెడితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. సో ఎవరెవరు నార్లు తీసుకున్నారో మీరు అందరూ కూడా కమెంట్ చేయండి. సో కొత్తగా తీసుకునే వాళ్ళందరికీ కూడా హెల్ప్ఫుల్గా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను చాలా కొద్దిగా నేను పంపించిన దాంట్లో ఒక 2% కూడా కాదు, 1% ఫీడ్బ్యాక్స్ నాకు వచ్చిన వాటిల్లో మాత్రమే ఇక్కడ అటాచ్ చేస్తున్నానండి. మొత్తం అన్నీ పెట్టాలంటే వీడియో లెంత్ కూడా సరిపోదన్నమాట. అన్ని ఫీడ్బ్యాక్స్ వచ్చినాయి. అందరికీ కూడా పేరు పేరున thank you. ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకున్నారు. అందరూ కూడా ఎవ్వరూ అంటే విసిగించటం కానీ అట్లా ఏమీ లేదండి, అందరూ అర్థం చేసుకున్నారు. కానీ కొంతమంది ఉంటారు కదా, ఇంకా కొంతమంది అనేది అన్ని సెక్టార్స్లో ఉంటారు. సో దాన్ని మనం ఏం చేయలేం. సో వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఈ వీడియోలో కొన్ని విషయాలు అయితే చెప్పాలి అనుకుంటున్నాను అనమాట. ముందుగా కొత్తగా చూసే వాళ్ళకి ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఆ విషయం చెప్పేస్తాను. ఎందుకంటే అంత ఓపిక మీకు లాస్ట్ వరకు చూసే ఓపిక ఉండదు కాబట్టి. మీరు కొత్తగా ఇప్పుడే చూస్తున్నారు, మీకు చామంతి నారు కావాలి అని అనుకుంటే ఆల్రెడీ ఆర్డర్స్ పంపించేసామని అంటున్నాం కదా, అయినా కానీ వరీ అవ్వద్దండి. థర్డ్ బ్యాచ్ ఉంది. థర్డ్ బ్యాచ్ నేను మళ్ళీ పెడతాను 25 డేస్ తర్వాత. సో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది, group link, WhatsApp group link. ఆ లింక్ క్లిక్ చేసి మీరు గ్రూప్లో జాయిన్ అయితే నేను ఫర్దర్ అప్డేట్స్, మీరు ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి, ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఎంత పే చేయాలి, ఏం కలర్స్ వస్తాయి అండ్ ఎన్ని నార్లు వస్తాయి, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా నేను మీకు వాట్సాప్ గ్రూప్లో డీటెయిల్గా చెప్తాను. సో మీరు ఆ గ్రూప్ లింక్ జాయిన్ అయ్యి ఫాలో అవుతూ ఉండండి. అండ్ చామంతి నారు మాత్రమే కాదండి, ఇవాళే ఒక షార్ట్ వీడియో పెట్టాను లిసియాంతస్ అని చెప్పని. అసలు అది ఆ పువ్వులు చూస్తుంటే అవి ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు పెంచుదామా అని నేను చూడడం అయితే ఫస్ట్ టైము. కానీ పువ్వులు మాత్రం చాలా బాగున్నాయండి. ఈ నార్లకు సంబంధించి నర్సరీ కూడా నేను వీడియో అది కూడా తీసి పెట్టాము. మనం డైరెక్ట్గా ఈ చామంతి నార్లు ఎక్కడ పెరుగుతాయో ఆ నర్సరీస్కి వెళ్ళటం జరిగింది. సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ చేస్తాను. అక్కడి నుంచి తీసుకొచ్చిన లిసియాంతస్ అయితే అసలు చాలా బాగున్నాయండి. సో అవి ఎప్పుడెప్పుడు పెంచుదామని అంది. సో వాటికి సంబంధించి కూడా డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద ఉన్న గ్రూప్ లింక్లో మీకు అప్డేట్ చేస్తాను. సో గ్రూప్ ఫాలో అవుతూ ఉండండి. మొక్కలకి సంబంధించి అన్నీ కూడా అందులో మీకు ఫర్దర్గా అప్డేట్ చేస్తాను. అండ్ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి, కొత్తగా చూసే వాళ్ళకైతే ఆన్సర్ దొరికేసిందని అనుకుంటున్నాను. అండ్ మనకి ఆర్డర్ పెట్టిన వాళ్ళ సంగతి అయితే ఇప్పుడు చెప్తున్నానండి. చెప్పాను కదా, అందరూ కాదు, జస్ట్ ఒక 2-3% ఉన్నారు. వాళ్ళకి కొంతమంది ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయంటే, మేము ఏ నారు ఏ కలర్ అని ఎలా ఐడెంటిఫై చేయాలి అని అంటున్నారు.
సో నేను కొన్ని వేలల్లో ఆర్డర్ చేశాను కాబట్టి అండి, నాకు ఒక బాక్స్లో అన్ని కలర్స్ పెట్టేసి, అంటే గ్రీన్ కలర్ ఉందంటే గ్రీన్ కలర్ పెట్టి ఆ బాక్స్లో దానిపైన గ్రీన్ కలర్ అని ఒక స్టిక్కరు, ఒక నేమ్ రాశారు. అండ్ పర్పుల్ అయితే పర్పుల్ అని రాశారు. కానీ ఇప్పుడు మీకు నేను పంపిస్తున్నది 30 సాప్లింగ్స్, 15 కలర్స్, అంటే 15 into 2 కలర్కి 2 సాప్లింగ్స్ చొప్పున 30 సాప్లింగ్స్ మీకు వస్తున్నాయి. సో 30 సాప్లింగ్స్కి నేను 15 పేర్లు రాయాలి అని అంటే అది సాధ్యమైన పనేనా? మీరు చెప్పండి ఎవరన్నా. ఒక కస్టమర్ అడిగారనమాట, మీరు నార్లకి పేర్లు రాయలేదు, ఏ నారు ఎలాంటిదో, ఏ కలర్ పూసిద్దో మాకెలా తెలుసుద్ది అని. సో నాకు అది కాసేపు చూశాక కాసేపు నవ్వుకున్నాను. ఇంకా మనం చేయగలిగింది ఏం లేదు అని చెప్పానని నేను ఇంకా ఊరుకున్నాను అనమాట. సో ప్రాక్టికల్గా అది ఎంతవరకు సాధ్యపడుతుందో మీలో ఎవరికన్నా ఆలోచన వస్తే ఒక్కసారి చెప్పండి. అండ్ ఇలా మనం ప్రతి నారుకి రెండు రెండు సాప్లింగ్స్ చొప్పున 30 సాప్లింగ్స్ అన్నీ కూడా ప్యాక్ చేసి కొరియర్ పంపించే వాళ్ళకి కొరియర్, ఆర్టీసీకి ఆర్టీసీ, పోస్టల్కి పోస్టల్, ఇలా ఏ ఊరికి సంబంధించి ఆ ఊరికి మనం పంపించడం జరిగింది. అండ్ ఆర్టీసీకి తీసుకునే అవకాశం ఉంటే మాత్రం కంపల్సరీగా మీరు నాకు ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు ఆర్టీసీకి తీసుకుంటామని చెప్పండి. నార్లు ఏంటంటే వితిన్ 12 అవర్స్లో మీ దగ్గరికి వచ్చేస్తాయి. అంటే ఏపీ వరకు, తెలంగాణ హైదరాబాద్, తెలంగాణలో అయితే హైదరాబాద్ వరకు అనమాట. ఖమ్మం, హైదరాబాదు అండ్ ఏపీలో ఏ ప్లేస్కైనా మీకు దగ్గరలో ఆర్టీసీ కార్గో ఉంటే ఏపీఎస్ఆర్టీసీ కార్గో, ఆ కార్గోకి ఇచ్చేస్తాము. చాలా ఫ్రెష్గా నార్లు అయితే మీకు వచ్చేస్తాయి. ఇది ఇంకో కలర్ అండి, ఇంకో కలర్ కూడా ఇది ఆరెంజ్. ఇవైతే అసలు ఏకంగా మొక్కలే, ఇలా వదిలేస్తే పువ్వులు కూడా పూసేసి పువ్వులతో పంపించవచ్చు అనిపించింది నాకు, అంత హెల్తీగా ఉన్నాయి సాప్లింగ్స్. సో వీలైనంత వరకు మొక్కలు, నార్లు అలాంటివి ఆర్టీసీకి అవకాశం ఉన్న వాళ్ళు ఆర్టీసీకి తీసుకోండి. లేదు కొరియర్స్ కూడా చాలా నెంబర్ 1గా వెళ్ళిపోయినాయండి. మనం వరల్డ్ ఫస్ట్ కొరియర్తో పంపించామన్నమాట. So world first courier service అనేది చాలా బాగుంది, అందరికీ మ్యాక్సిమం రీచ్ అయిపోయినాయి అందరికీ కూడా. ఎక్కడైతే ఆ 2% ఆగినాయో అది కూడా ఎక్కడ ప్రాబ్లం అయిందంటే మీరు ఫోన్లు అటెండ్ చేయకపోవటం, వాళ్ళు కాల్ చేసినప్పుడు మీరు వేరే పనిలో ఉండిపోవటం, తిరిగి మళ్ళీ కాల్ చేయకపోవటం, ఇలాంటి ఇష్యూస్ వల్లే ఆ 2% ప్రాబ్లం అయింది. కానీ మిగతా అంతా కూడా 98% అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఇక్కడ నేను చెప్పాను కదా బల్క్ ఆర్డర్ పంపించామని. సో బల్క్ ఆర్డర్స్ ప్లేస్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక్కళ్ళకే పంపించామండి. అన్ని బాక్సెస్లో మీకు అర్థమైపోయి ఉంటుంది ఎన్ని నార్లు పంపిస్తున్నాం అనేది. అవన్నీ కూడా ఒకళ్ళకే పంపించడం జరిగింది. అండ్ ఫామ్ హౌసెస్ వాళ్ళకి చిన్న చిన్న బాక్సెస్లో ఈచ్ 300, 400 సాప్లింగ్స్ ఆర్డర్ పెట్టిన వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళకి కూడా పంపించాము. ఇంకెవరన్నా బల్క్ ఆర్డర్స్ ప్లేస్ చేయాలనుకుంటే మీకు బెస్ట్ ప్రైస్కి నేనైతే ఇస్తాను.
మీ ఫామ్ హౌస్లో పెట్టుకోవాలంటే ఫామ్ హౌస్లో పెట్టుకోవచ్చు. ఏదన్నా మళ్ళీ దీన్ని ప్రాపగేట్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అండి. సో బల్క్ వాళ్ళైనా కాంటాక్ట్ చేయండి, లేదు ఇట్లా ఇండివిజువల్గా ఇంట్లో పెంచుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అంటే బ్యాక్ అండ్ ఎంత వర్క్ జరిగితే నారు మీ దాకా వచ్చిద్ది అని చూపించడం కోసం ఇదంతా కూడా వీడియో అయితే తీసానమాట. అంటే చాలామంది ట్రాకింగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు, అంటే అందరూ కాదు కొంతమంది ఎప్పుడు డిస్పాచ్ చేస్తారు, మా కాల్ ఎందుకు ఆన్సర్ చేయరు అని అడిగేవాళ్ళు ఒక 2% ఉన్నారండి. వాళ్ళకి చెప్తున్నాను అనమాట, కాల్స్ అనేవి అసలు అటెండ్ చేయటం అనేది ఇంపాసిబుల్ అండి. ఓన్లీ వాట్సాప్లో మేనేజ్ చేయటమే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఎంక్వైరీస్ అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది ఇక్కడ మేము ప్యాకింగ్ చేస్తున్న క్వాంటిటీ చూస్తే. సో మీరు అందరూ అర్థం చేసుకొని నేను గ్రూప్లో పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు ఫాలో అవుతూ ఉంటే ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా నారు మీ దాకా సేఫ్గా రీచ్ అయిపోతుందండి. అండ్ ఇలా వచ్చిన నార్ని మీరు ఎవరైతే ఈ ఫస్ట్ బ్యాచ్లో తీసుకున్నారో మీరు అందరు ఈ పాటికి నాటుకుని ఉంటారు కదా, ఆ నారు అంతా కూడా ఒక 10 రోజులకి మొత్తం సెట్ అయ్యి మీకు మొక్క ఫ్రెష్గా నిలబడిపోయిన తర్వాత ఇది హైట్గా ఉన్నాయి కాబట్టి టిప్స్ అనేవి కట్ చేయండి. ఆ కట్ చేసేటప్పుడు మనం పంపించిన నారు దాదాపు 10 to 11 inches ఉన్నాయి కొన్ని కలర్స్. ఆ 10 to 11 inches నార్ని 3-4 inches cut చేసి పక్కన గుచ్చేసేయండి. ఇసుకలో ఉంటే ఇసుకలో పెట్టేసేయండి. మీకు ఇంకో శాప్లింగ్ తయారవుతుంది. అంటే మీకు ఆల్మోస్ట్ జాగ్రత్తగా చేసుకుంటే ఇంకో 10-12 సాప్లింగ్స్ ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో అలా డెవలప్ చేసుకోండి. దాదాపు మీరు ఇంకో ఇప్పుడు పెట్టిన దగ్గర నుంచి 2 months వరకు కూడా టిప్స్ కట్ చేస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు టిప్స్ కట్ చేసేయండి. నేను సపరేట్గా డెడికేటెడ్ వీడియో ఒకటి చేస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మీ ఆర్డర్స్ అన్నీ తీసుకెళ్ళడానికి డైరెక్ట్గా వ్యానే మన ఇంటి దగ్గరికి వచ్చేసింది అనమాట. సో వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి మొత్తం అంతా కూడా తీసుకుని వెళ్ళారు. ఇలా దాదాపు 3 days మనం పంపించడం జరిగిందండి. నేను ఒక్కరోజుది మాత్రమే మీకు ఇక్కడ పెట్టాను. చూస్తున్నారు కదా కొరియర్ స్లిప్స్ ఇవన్నీ. సో మీరు ట్రాకింగ్ అడిగినప్పుడు నాకు వెతకటానికి ఒక్కొక్కళ్ళ ట్రాకింగ్ దాదాపు ఒక 20 minutes కేటాయిస్తే అందులోంచి ఒక ట్రాకింగ్ వస్తుందన్నమాట. సో అంత ఇది. అండ్ ఇంకొద్దిగా త్వరలో వీళ్ళు మెసేజ్ అంటే మనం బుకింగ్ అయిన తర్వాత మీకు ఆటోమేటిక్ మెసేజ్ వచ్చేది కూడా అప్డేట్ అవుతుంది. అదొక్కటి అప్డేట్ అయిందంటే చాలా మనకి ఈజీ అవుతుంది. సో అదొక్కటి కొంచెం ట్రాకింగ్స్ అయితే మీకు ఇవ్వలేకపోయాను, కానీ సక్సెస్ఫుల్గా అందరికీ పంపించేశాను. అండ్ చూస్తున్నారు కదా, ఆఫ్టర్ మొత్తం అందరి డిస్పాచెస్ తర్వాత ఇది పరిస్థితి అనమాట. సో నార్లన్నీ కూడా హ్యాపీగా మీ ఇళ్ళకైతే చేరిపోయినాయి. తీసుకున్న వాళ్ళందరూ కమెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కమెంట్ బాక్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, జాయిన్ అవ్వండి. అండ్ మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైతే నారు కోసం చూస్తున్నారో వాళ్ళకి తప్పకుండా రీచ్ అవ్వాలి ఈ video. Thank you so much for watching and don't forget to subscribe అండి.